హనుమంతుడు చేసిన మహోపకారానికి రాముడు ఇంతటి క్లిష్టకార్యమును మరెవ్వరూ సాధింపలేరు. మా అందరి ప్రాణములను నిలిపిన ఆప్తుడువు నీవు. నీ వంటి దూత మరొకరు లేరు. గాఢాలింగనము కంటే నీకు నేనేమి బహుమానం ఇవ్వగలను అని హనుమను కౌగలించుకొనెను. తరువాత అందరూ తత్కరించి యుద్ధమునకు నిశ్చయించారు. సరైన సమయం చూసి నీలుని నాయకత్వంలో బ్రహ్మాండమైన కపిసేన దక్షిణమునకు పయనమై సాగర తీరము చేరుకున్నది. రావణుని తమ్ముడైన విభీషణుడు రావణునితో విభేదించి సాగరము దాటి రాముని శరణుజొచ్చెను. కానున్న లంకాధిపతివని రాముడు విభీషణకు ఆశ్రయమిచ్చి కానున్న లంకాధిపతిగా సాగర జలాలతో అభిషేక్తిని చేయించెను. ఇక సాగరమును దాటుటకు అద్భుతమైన వారధి నిర్మాణము విశ్వకర్మ కొడుకైన నలుని పర్యవేక్షణలో జరిగినది. వానర భల్లూక సేనల రామలక్ష్మణుల వారధి దాటి లంకను చేరారు. ఇరు పక్షాల వారు వ్యూహాలు సన్నద్ధం చేసుకున్నారు. చిట్ట చివరి ప్రయత్నంగా రాముడు పనిచిన అంగద రాయబారం విఫలమైనది. జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః అంటూ వానరసేన లంకను ముట్టడించింది. మహాయుద్ధం జరిగింది. వానరుల చేతిలో రాక్షస వీరులు భంగపడ్డారు. దానితో ఇంద్రజిత్తు మాయా యుద్ధం ఆరంభించి నాగాస్త్రంతో రామలక్ష్మణులను వివశులను చేసి శత్రు సైన్యాన్ని భయంకంపితులను చేశాడు. అంతా విశష్ణులైన సమయానికి గరుత్మంతుడు మహాప్రభంజనంలా వచ్చి వారిని నాగబంధాల నుండి విముక్తులను చేశాడు. అనేక మంది రాక్షస వీరులు వానరుల చేతిలో రామలక్ష్మణుల చేత హతులయ్యారు. రావణుడు స్వయంగా మహావీరులైన రాక్షస సగాలను వెంట పెట్టుకుని యుద్ధానికి వెళ్ళాడు. అప్పుడు జరిగిన భీకర సంగ్రామంలో రావణి కిరీటం నేలబడింది. ధనుస్సు చేజారింది. విశ్రాంతి తీసుకుని మరునాడు యుద్ధానికి రమ్మని రాముడు రావణుని పంపేశాడు. అవమాన భారంతో కృంగిన రావణుడు తన సోదరుడైన కుంభకర్ణుణ్ణి నిద్రలేపి యుద్ధానికి పంపాడు. కుంభకర్ణుడు వానరులను కరకర నమిలి మృంగుతూ ఎండు అడవిని అగ్ని కాల్చినట్లుగా వానరసేనను నాశనం చేయసాగాడు. లక్ష్మణి బాణాలు కుంభకర్ణుని నిలువరించాయి. రాముడు దివ్యాస్త్రాలతో వాణ్ణి బాహువులను ఊరువులను ఖండించగా వాడు పర్వతంలా క్రింద పడ్డాడు. మరునాడు ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రానికి అందరూ వివశులయ్యారు. హనుమంతుడు పర్వత సమేతంగా ఓషధులను తెచ్చి అందరినీ పునర్జీవితులను చేసి మరలా పర్వతాన్ని యథాస్థానంలో ఉంచి వచ్చాడు. లక్ష్మణుడు అన్న ఆశీర్వాదము పొంది హనుమంతుని భుజానపై ఆసీనుడై వెళ్లి ఇంద్రజిత్తును చంపేశాడు. ఇక రావణుడు మహోదరధారి మహావీరులతో యుద్ధానికి వెళ్ళాడు. లక్ష్మణుడు దారుణంగా గాయపడ్డాడు. అప్పుడు రాముడు తన వారిని ఉద్దేశించి, మీరు సౌమిత్రిని రక్షిస్తూ యుద్ధం చూస్తూ ఉండండి, నేను రాముడంటే ఏమిటో చూపిస్తాను, రావణ సంహారం చేసి వస్తాను అన్నాడు. రామరావణ సంగ్రామం ప్రళయాగ్ని వలెలే చెలరేగినది. రావణి అస్త్రంతో లక్ష్మణుడు కూలిపోయాడు. రాముడు విలపించసాగాడు. హనుమంతుడు మరలా గిరిశిఖరానికి వెళ్లి శిఖరంతో సహా ఓషధులను తెచ్చి వాసన చూపగా లక్ష్మణుడు లేచి నిలబడి, అన్నా, ఈ సాయం సంధ్యలో రావణుడు కడతేరాలి అన్నాడు. రామునకు సహాయంగా ఇంద్రుడు మాతలిని సారథిగా పంపాడు. యుద్ధ పరిశ్రాంతుడై ఉన్న రామునకు అగస్త్యుడు ఆదిత్య హృదయమును ఉపదేశించాడు. రాముడు దానిని మూడు మార్లు జపించి రాముడు రావణ శరవర్షాన్ని కురిపించసాగాడు. రామరావణ యుద్ధం రామరావణ యోరివా వారి యుద్ధానికి మరొకటి పోలిక లేదు అని దేవగణాలు ఘోషిస్తున్నాయి. రావణి తలలు తెగి పడుతున్న మరలా మరలా మలుస్తూనే ఉన్నాయి. రామ, ఇలా కాదు, బ్రహ్మాస్త్రాన్ని సంధించు అని మాతలి అన్నాడు. రాముడు సంధించిన బ్రహ్మాస్త్రం నిప్పులు చిమ్ముతూ రావణి గుండెను చీల్చి తిరిగి వచ్చి రాముని అమ్మల పొదిలో చేరింది. రాముడు ఎరపెక్కిన కన్నులతో, శరదలిత దేహంతో, కోటి సూర్యుల ప్రకాశంతో ధనస్సును నేల కానించి మరో చేత బాణాన్ని త్రిప్పుతూ వీరశ్రీ బంధురాంగుడై త్రిదశపతినుతుడై శోభిల్లాడు. సకల దేవతలు రామునకు అంజలి ఘటించారు. అనంతరం రాముని నిరాకరణతో కృంగిపోయిన సీత అగ్ని ప్రవేశం చేసి తన ధర్మ నిరతిని లోకానికి నిరూపించింది. సీతారామ లక్ష్మణులు సపరివారంగా అయోధ్యకు తిరిగి వచ్చారు. వైభవంగా సీతారాముల పట్టాభిషేకం జరిగింది. బాలకాండలో శ్రీ మహావిష్ణువు అభయం ఇచ్చిన ప్రకారము దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాన్ని చ పది వందల ఏండ్లు పదివేల ఏండ్లు అనగా మొత్తం పదకొండు వేల సంవత్సరాలు Sree ramudu రాజ్యం చేసిన పిదప రావణాది దుష్టులెల్లరూ మడిసిరి. కావున రామా, నీవు ఈ అవతారమును చాలింపుము అని యముడు అనెను. రాముడు అతని సోదరులెల్లా సరయూ నదిలో దిగి వారి అవతారములు చాలించిరి.